కనకం
ఇలా మాట్లాడకండి
అది నా బిడ్డ.
బిడ్డ ఎదిగిన పిల్ల, పెళ్ళిడికి వచ్చిన పిల్ల, మీరు అలా తాగేసి వస్తే ఎలాగుంటుందో చెప్పండి.
ఇంకా తాగనే కనకం నీ మీద ఒట్టు.
సర్లేండి, కూర్చోండి, భోజనం పెడతాను.
వద్దు కనకం.
ఏమండి, తిననని మాత్రం అనకండి. మీరు బయట తిరగండి, తాగండి, కానీ అన్నం తిన్నాను మాత్రం అనకండి. మనకి ఎదిగొచ్చిన పిల్ల ఉన్నదండి. మనం కాకపోతే ఎవరున్నారండి? ఆ పిల్లకు దారి చేసుకోవాలా? మీరు అలా తాగొస్తే మన దిక్కేంటో చెప్పండి. మాకు మీరేగా దిక్కు.
అంటే నా కూతురు పెళ్లి రంగరంగ వైభవంగా చేస్తాను.
చేస్తారు చేస్తారు, మీరు బాగుంటే ఎన్ని అన్నా చేస్తారు.
నాన్న ఎప్పుడొచ్చో? అమ్మ నువ్వన్నా చెప్పాలి కదా నాన్న వచ్చినప్పుడు నాకు.
అయ్యో తల్లి, నీకు మెలకు వచ్చేసిందా అమ్మా? నాన్నగారు వచ్చాక అరగంట అవుతుంది. ఇగో బోవు పెట్టాను ఇప్పుడే.
నాన్న, నేను నువ్వు డ్యూటీకి వెళ్ళావు కదా, అప్పుడు అప్పులోళ్ళు వచ్చి అమ్మని చాలా మాటలు అన్నారు నాన్న. ఊర్లో ఊర్లో అందరూ కూడా నేను తాగుబోతోళ్ళు తాగుబోతోడు అంటున్నారు నాన్న నాన్న నువ్వు నిజం నాన్న, నువ్వు ఇంకెప్పుడు తాగవు కదా? నాకు నిజంగా ఒట్టేసి చెప్పు.
కొట్టాను కానమ్మా రేపటి నుంచి అసలు తాగనమ్మా నిన్ను అమ్మని బాగా చూసుకుంటా.